ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ jio వినియోగదారులకు బంపర్ ఆఫర్ లాంటి సూపర్ ప్లాన్ తీసుకొచ్చింది. సంస్థ తీసుకొచ్చిన కొత్త ఓచర్తో ఏడాదంతా అపరిమితంగా ఫైవ్ జీ డేటా సేవలను ఆనందించవచ్చు. అపరిమిత ఫైవ్ జీ డేటా సేవలకు గాను ఆరు వందల ఒక్క రూపాయితో అప్గ్రేడ్ వోచర్ను తీసుకొచ్చింది. ఫోర్ జీ వినియోగదారులు సైతం ఈ వోచర్ సాయంతో ఫైవ్ జీ సేవల్ని పొందవచ్చు. jio five G సేవలు తీసుకొచ్చినప్పుడు five G smart phone network ఉన్నవారందరికీ welcome offer కింద ఉచిత ఫైవ్ జీ డేటాను అందించింది. రెండు వందల ముప్పై తొమ్మిది కంటే ఎక్కువ రీఛార్జ్ చేసిన వారందరికీ ఈ సదుపాయాన్ని కల్పించింది. ఈ ఏడాది జూలైలో ప్లాన్ ధరల సవరణ సందర్భంగా అపరిమిత ఫైవ్ జీ డేటాకు పరిమితి నిర్దేశించింది సంస్థ. ఎవరైతే రోజుకి టూ జీబీ డేటా అందించే ప్లాన్ను రీఛార్జ్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే అపరిమిత ఫైవ్ జీ డేటాను ఆఫర్ చేస్తోంది. అంటే నెలకి మూడు వందల నలభై తొమ్మిది ప్లాన్ రీఛార్జ్ చేసేవారికే ఉచిత ఫైవ్ జీ డేటా అన్నమాట. అయితే తక్కువ డేటా ప్లాన్ తీసుకునే వారికి ఫైవ్ జీ సేవలు అందించేందుకు ఆ మధ్య సంస్థ యాభై ఒక్క రూపాయలు, నూట ఒక్క రూపాయి, నూట యాభై ఒకటితో బూస్టర్ ప్లాన్ను తీసుకొచ్చింది. తాజాగా ఏడాది పొడవునా అపరిమిత ఫైవ్ జీ డేటాను అందించేందుకు ఆరు వందల ఒకటి ఓచర్ను jio తీసుకొచ్చింది. దీన్ని jio యాప్లో కొనుగోలు చేసిన యాప్లోనే యాక్టివేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కావాలంటే స్నేహితులకు ఈ ఓచర్ని గిఫ్ట్గా పంపుకోవచ్చని jio చెప్తోంది. ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ jio వినియోగదారులకు బంపర్ ఆఫర్ లాంటి సూపర్ ప్లాన్ తీసుకొచ్చింది. సంస్థ తీసుకొచ్చిన కొత్త ఓచర్తో ఏడాదంతా అపరిమితంగా ఫైవ్ జీ డేటా సేవలను ఆనందించవచ్చు. అపరిమిత ఫైవ్ జీ డేటా సేవలకు గాను ఆరు వందల ఒక్క రూపాయలు అప్గ్రేడ్ వోచర్ను తీసుకొచ్చింది. ఫోర్ జీ వినియోగదారులు సైతం ఈ వోచర్ సాయంతో ఫైవ్ జీ సేవల్ని పొందవచ్చు. jio five G సేవలు తీసుకొచ్చినప్పుడు five G smart phone network ఉన్నవారందరికీ welcome offer కింద ఉచిత ఫైవ్ జీ డేటాను అందించింది. రెండు వందల ముప్పై తొమ్మిది కంటే ఎక్కువ రీఛార్జ్ చేసిన వారందరికీ ఈ సదుపాయాన్ని కల్పించింది. ఈ ఏడాది జూలైలో ప్లాన్ ధరల సవరణ సందర్భంగా అపరిమిత ఫైవ్ జీ డేటాకు పరిమితి నిర్దేశించింది సంస్థ. ఎవరైతే రోజుకి టూ జీబీ డేటా అందించే ప్లాన్ను రీఛార్జ్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే అపరిమిత ఫైవ్ జీ డేటాను ఆఫర్ చేస్తోంది. అంటే నెలకి మూడు వందల నలభై తొమ్మిది ప్లాన్ రీఛార్జ్ చేసేవారికే ఉచిత ఫైవ్ జీ డేటా అన్నమాట. అయితే తక్కువ డేటా ప్లాన్ తీసుకునే వారికి ఫైవ్ జీ సేవలు అందించేందుకు ఆ మధ్య సంస్థ యాభై ఒక్క రూపాయలు, నూట ఒక్క రూపాయి, నూట యాభై ఒకటితో బూస్టర్ ప్లాన్ను తీసుకొచ్చింది. తాజాగా ఏడాది పొడవునా అపరిమిత ఫైవ్ జీ డేటాను అందించేందుకు ఆరు వందల ఒకటి ఓచర్ను jio తీసుకొచ్చింది. దీన్ని jio యాప్లో కొనుగోలు చేసిన యాప్లోనే యాక్టివేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కావాలంటే స్నేహితులకు ఈ ఓచర్ని గిఫ్ట్గా పంపుకోవచ్చని jio చెప్తోంది.